Young hero Naga Shaurya back to back సినిమాలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండని శౌర్య నైట్ ఒక ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారు షాక్ అవుతున్నారనే చెప్పాలి. ఈ టైంలో శౌర్య ఇది చేయడం కరెక్ట్ కాదు అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇంతకీ శౌర్య చేసిన పోస్ట్ ఏంటి, ఎందుకు ఆ పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది అంటే, గత కొన్ని రోజులుగా బాగా వినిపిస్తున్న పేరు దర్శన్. కన్నడ హీరో ఒక హత్య కేసులో అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. తన అభిమానినే ఆయన చంపించారు అంటూ వార్తలు బయటికి రావడం అనేది సంచలనం సృష్టించింది. సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తుండడంతో నెగిటివిటీ కూడా ఎక్కువైపోయింది. ఈ టైంలో శౌర్య దర్శన్ కి సపోర్ట్ చేస్తూ ఒక ఎమోషనల్ మెసేజ్ ని పోస్ట్ చేశారు. ఎవరైతే తక్కువ కాబడ్డారో వాళ్ళ ఫ్యామిలీని చూస్తే నా హృదయం తరుక్కుపోతుంది. ఈ కష్ట సమయంలో వాళ్ళకి స్ట్రెంగ్త్ చేకూరాలని కోరుకుంటున్నాను. జనాలు దర్శన్ అన్న గురించి ఒక అభిప్రాయానికి రావడం అనేది నన్ను డిసప్పాయింట్ చేసింది. దర్శన్ అన్న కలలో కూడా ఎవరికి హాని చేసే వ్యక్తి కాదు. తను ఎవరికైతే బాగా దగ్గరగా తెలుసో తన ప్రేమకి, నేచర్కి, జాలి గుణానికి, ఇతరులకు సహాయపడే తత్వానికి ఆకర్షితులవుతారు. నా పీడకలలు కూడా ఈ న్యూస్ని నేను యాక్సెప్ట్ చేసుకోలేను. జ్యుడిషియల్ సిస్టమ్ మీద నాకు నమ్మకం ఉంది. నిజమేంటనేది త్వరలోనే బయటికి వస్తుందని నేను నమ్ముతున్నాను. అన్నా, నువ్వు నిర్దోషిగా బయటికి వస్తావు. ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళకి శిక్ష పడుతుంది అంటూ దర్శన్తో ఉన్న ఒక ఫోటోని షేర్ చేస్తూ పోస్ట్ చేశారు శౌర్య.